హాయ్ అండి, welcome to my channel. ఈరోజు వీడియో వచ్చేసి సో బ్లౌజ్ పీస్ మనకి సరిపోనప్పుడు, అంటే మెయిన్ పీస్ సరిపోకపోతే చిన్నగా పీసు వచ్చినప్పుడు మనకి ఫ్రంట్ పార్ట్ ఇట్లా తక్కువగా వచ్చేస్తుంటుంది, అంటే ముందు భాగం సరిపోదు. సో అప్పుడు బ్యాక్ అయితే కరెక్ట్గా తీసేసుకోవాలి. బ్యాక్ సైడు ఏం జాయింట్ వేయకుండా బ్యాక్ సైడ్ అయితే మనం కరెక్ట్గా తీసుకొని ఫ్రంట్కి మనకు తక్కువ పడేటట్టు చేసుకోవాలి. ఈ బ్లౌజ్ పీస్ సన్నగా చిన్నగా వచ్చినప్పుడు ఈ ఫ్రంట్ భాగానికి మాత్రమే మనకి డాట్స్ వస్తాయి కదా, సో ఆ డాట్స్లో మనకి ఏం జాయింట్ వేసినా కూడా మనకి కనిపించదు అన్నట్టు బయటికి. సో ఫ్రంట్ ఎలాగో మనకి కొంగు అవన్నీ వస్తుంది కాబట్టి ఏం కనపడకుండా అందులోనే సెట్ చేసుకోవచ్చు. సో అలా ఇలా తక్కువ పడ్డప్పుడు చూడండి, ఇలా మెయిన్ లైనింగ్ని మెయిన్ పీస్కి ఇలా అటాచ్ చేసేసుకోవాలి. చూడండి నేను ఏ విధంగా చేస్తున్నానో. ఇక్కడ మనకి ఇక్కడ సైడ్ దాటికి తక్కువ పడుతుంది పీస్ అయితే, చూడండి ఎలా తక్కువ వస్తుందో. సో ఇక్కడ మాత్రమే మనం జాయింట్ అనేది వేసుకోవాలి. సో ఎలా వేసుకోవాలనేది అయితే ఈ వీడియోలో చూద్దాము. సో మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, అలాగే వీడియో నచ్చినట్లయితే షేర్ చేయండి, అలాగే లైక్ చేయండి, ఓకేనా. ఇప్పుడైతే ఇలా చుట్టూ కుట్టేసుకోవాలి. మనకి అక్కడ సైడ్ మనకి కింది భాగాన జాయింట్ అయితే వస్తుంది. సో ఇలా ఎక్కడ ఫోల్డింగ్ లేకుండా కరెక్ట్గా మనకి అంటే కుచ్చు కుచ్చు రాకుండా సాఫ్గా ఇలా కుట్టేసుకుంటూ చుట్టూ కుట్టేసుకోవాలి. ఇలా కుట్టు వేసుకున్న తర్వాత మనకి ఎక్కడైతే పీసు జాయింట్ పడుతుందో ఆ జాయింట్ కాడ మనము ఈ రెండిటికి చూడండి ఎట్లా ఇంత తక్కువ పడుతుందో చూడండి. సో అది నేను ఫస్టే మనకి జాయింట్ చేసి పెట్టాను. సో ఎంతైతే తక్కువ పడుతుందో అక్కడ ఇట్లా పీస్ అయితే మనం తీసేసుకోవాలి. తీసుకొని చూడండి నేను ఏ విధంగా వేస్తున్నానో ఇలా అటాచ్ చేసేసుకోవాలి. సో ఈ పీస్ అనేది క్రాస్గా ఉండేటట్టు చూసుకోవాలి, అంటే మనకి ఇది క్రాస్ కటింగ్ కాబట్టి ఇలా వచ్చేస్తుంది. చూసారా, ఇది రివర్ అటు సైడు అనేసి పైనుంచి ఒక కుట్టు వేసుకోవాలి. అప్పుడు మనకి అద్దినట్టుగా ఎక్కడ ఫోల్డింగ్ లేకుండా ఎక్కువ తక్కువ లేకుండా కరెక్ట్గా వచ్చేస్తుంది. చూసారా ఎంత నీట్గా వచ్చేసిందో. మనకి టక్స్లల్లా ఆ జాయింట్ అనేది అయితే కలిసిపోతుంది. సో ఇటు కూడా సేమ్ ఇంకో పీసు తీసేసుకోవాలి. మనకి ఇటు సైడ్ వెడల్పు అటు సన్నగా వచ్చే పీసుని సెట్ చేసుకొని కుట్టేసుకోవాలి. అప్పుడే మనకి ఫ్రంట్ భాగానికి జాయింట్ అయితే కరెక్ట్గా ఉంటుంది. చూడండి నేను ఎలా తీసుకున్నానో చూడండి పీసుని. సో మనకి సరిపోయేంత ఉండేటట్టు చూసుకొని వేసుకోవాలి. ఈ చిన్న చిన్న వేసి ఒక 2-3 వేసే కన్నా ఒకటే పెద్దది మంచిగా మనకి సరిపోయేటట్టు ఉండే పీసుని చూసి సెలెక్షన్ చేసి కుట్టేసుకోవాలి. చూడండి ఈ పీస్ అయితే మనకి కరెక్ట్గా సరిపోతుంది. చూసారా, మనకి మెయిన్ నుండి ఇలా వేసేసుకోవాలి, అంటే సీదా నుండి కుట్టేసుకోవాలి.
చూసారా, ఆ పీసులు సరిపోలేదు. సో నేను ఇది నెక్ కట్ చేసిన పీస్ ఉంటుంది కదా, సో ఆ నెక్ కట్ చేసిన క్లాత్ని వేస్తున్నాను. అప్పుడే మనకి ఇక్కడ సరిపోయింది. మనకి ఇది ఉక్సు కాజాకి వస్తుందని అయితే పక్కకు పెట్టేశాను. సో ఉక్సు కాజా మనకి లైనింగ్ అయినా వేసేసుకోవచ్చు, లేకపోతే మెయిన్ ఉంటే మెయిన్ పీస్ అయినా వేసేసుకోవచ్చు అనేసి మనకి మెయిన్ పీస్ అయితే ఎక్కువ లేదు కదా అని సో ఇది గల్ల పీస్ అయితే ఇలా వేసాను. చూడండి, మనం బ్యాక్ సైడ్ రౌండ్ కట్ చేసిన పీస్ని ఇక్కడ వేసి ఇలా అటాచ్ చేసేసి చూడండి మొత్తం ఇలా కట్ చేసుకోవాలి. చూసారా, ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని ఇలా కట్ చేసుకోవాలి. ఎంత నీట్గా వచ్చిందో చూడండి, సూపర్గా ఉంటుంది. మనకైతే ఎక్కడ ఫోల్డింగ్ లేకుండా అయితే ఉంటుంది. ఇప్పుడు మనకి డాట్స్ అనేది వేసుకోవాలి. సో మనకి డాట్ వేసే ముందు ముందే మనము మార్కింగ్ పెట్టాము కదా, సో ఆ మార్కింగ్ నుంచి ఇలా కుట్టేసుకుంటూ డాట్స్ అన్నీ కుట్టేసుకోవాలి. సో మనకు ఐడియా ఉంటే మాత్రము డాట్స్కి లైన్స్ అవసరం లేదు. సో కొత్తగా నేర్చుకునే వాళ్ళైతే డాట్స్ గీసుకొని వేసేసుకోవాలి. సో మనకి ఆల్రెడీ మనము అంటే మనకి అన్నీ కరెక్ట్గా వచ్చేస్తున్నాయన్న ఐడియా ఉన్న వాళ్ళైతే ఏది డాట్ అయితే గీసుకొని అవసరం లేదు. ఇలా నాలుగు సైడ్ల ఇలా డాట్స్ కుట్టేసుకొని క్రాస్ పట్టీలు వేసేసుకుంటే అప్పుడు మనకి బ్లౌజ్ ఫినిషింగ్ కూడా నీట్గా ఉంటుంది. మనకు జాయింట్ వేసినట్లు కూడా కనిపించదు. సో ఫ్రంట్ భాగానికి మాత్రం ఎప్పుడైనా వెనక్కి అసలు బ్యాక్ సైడ్ అయితే జాయింట్ రాకూడదు, ఎందుకంటే బ్యాక్ మనకి మంచిగా అంతా కనిపిస్తుంది. సో బ్యాక్ జాయింట్ వేస్తే గలీజ్గా ఉంటుంది. సో ఫ్రంట్ సైడ్ వేస్తే మనకి ఆ టక్స్లలో కలిసిపోతుంది. సో మళ్ళీ కొంగు కింద వచ్చేస్తుంది కాబట్టి కనిపించదు అంతగా. చూసారా ఇప్పుడు ఎలా ఉందో చూడండి, ఇంత ఫినిషింగ్ నీట్గా సూపర్గా ఉంటుంది. ఇలా ట్రై చేసి చూడండి, మీకు కూడా చాలా నీట్గా అయితే వచ్చేస్తుంది. అలాగే క్రాస్ పట్టీలు అటాచ్ చేయడం కూడా. సో క్రాస్ పట్టీలకు మనకి ఫ్రంట్ పార్ట్ పైనకే సరిపోలేదు. సో క్రాస్ పట్టీలు మనకి రెండు వస్తే చాలు, మెయిన్ సైడు సీదా సైడు రెండు ఉంటే సరిపోతుంది. ఇక మిగతాది ఏదైనా ఏ పీస్ అయినా మనకు కలిసేది ఉంటే ఆ క్లాత్ని కింది సైడు వేసేసుకోవచ్చు. సో నేను కింది సైడు బనారస్ క్లాత్ అనేది అయితే నాకు కొంచెం మిగిలింది, అది కొద్దిగా మందంగా అంటే గట్టి స్టిఫ్గా ఉంటుంది అనేసి అయితే ఈ వేసాను. సో కింది సైడ్ అయితే అలాగా పీస్ వేసి సో మెయిన్ సైడ్ అయితే మన మెయిన్ పీస్ని అయితే వేసాను. సో ఇలా మనకి ఫస్ట్ ఇలా కుట్టి క్రాస్ పట్టి ఇలా కుట్టిన తర్వాత ఒక 3 ఇంచెస్ ఉండేటట్టు చూసుకొని స్ట్రేట్గా లైన్ గీసేసుకోవాలి. అంటే మనకి క్రాస్ పట్టి ఒక 3, 2.5, 3 ఉంటే సరిపోతుంది. సో మనకి 3 ఉన్నా పర్లేదు బాగానే ఉంటుంది. సో 3 ఉండేటట్టు చూసుకొని ఇలా స్ట్రేట్గా కుట్టేసుకోవాలి.
తర్వాత ఉల్టా తీసేసి అది మనకి సైజ్ బ్లౌజ్ కరెక్ట్గా ఉందా లేదా చెక్ చేసుకోవాలి. ఇది సీదా సైడ్ తీసిన తర్వాత ఎక్స్ట్రా ఉన్న పీస్ని కూడా కట్ చేసుకోవాలి. సో ఈ లోపల నుండి వచ్చేస్తే మనకి బయటికి మనకి ఖర్చు అనేది అయితే కనపడదు, లోపలికి వెళ్ళిపోతుంది. సో ఈ విధంగా ఉంటుంది చూడండి, నీట్గా వచ్చేస్తుంది. సో అప్పుడు ఈ రెండింటిని కొలుచుకోవాలి, రెండు సేమ్ వచ్చాయా లేవా అని. రానప్పుడు ఏం చేయాలంటే దేనికైనా ఏది పొడవు ఎక్కువ ఉందో దానికి ఇక్కడ మన కాజా సైడ్ టక్స్ ఉంది కదా, దాని మీద వేసేస్తే సరిపోతుంది, కొంచెం వెడల్పు. చూడండి ఎంత నీట్గా వచ్చేసిందో, మనకి జాయింట్ కూడా ఎక్కువ కనిపించట్లేదు చూడండి ఎంత నీట్గా మనకైతే ఫినిషింగ్ చాలా సూపర్గా ఉంటుంది. అలాగే ఉక్సు కాజా వేసేసుకోవాలి. ఉక్సుకేమో మనం లైనింగ్ పీస్ని అటాచ్ చేసేసుకోవచ్చు. సో కాజాకేమో మెయిన్ పీస్ని కొంచెం లైనింగ్ని వేసుకుంటే గట్టిగా ఉంటుంది. సో మెయిన్ ఒకటే వేసేసుకుంటే మాత్రం సరిపోదు. సో మొత్తం కుట్టిన తర్వాత బ్లౌజ్ అనేది అయితే ఈ విధంగా వచ్చింది చూడండి ఎంత బాగుందో ఈ బ్లౌజ్. మీరు కూడా ఇలా బ్లౌజ్ కొత్తగా నేర్చుకునే వారికైతే ఈ బ్లౌజ్ పీస్ సరిపోతలేదు కదా, వేస్ట్ అవుతుంది, ఇది రాదు ఇక అనేది పక్కకు పడేయద్దండి. ఇలా ట్రై చేసి చూడండి, మీకు బ్లౌజ్ అయితే చాలా నీట్గా ఫినిషింగ్ కూడా ఎంత బాగా వచ్చిందో చూడండి. సో వీడియో నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకేనా? ఎంత బాగుందో చూడండి, ఎక్కడ ఫోల్డింగ్ లేకుండా సూపర్గా ఉంది. కస్టమర్ కూడా చాలా సంతోషపడింది ఎంత బాగా వచ్చిందని అయితే. సో కాదు అని అయితే అనుకున్నది అమ్మాయి అయితే. సో నేను ఇలా ట్రై చేసి అయితే చూసాను ఎంత సూపర్గా ఉందో చూడండి. ఇలా మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చింది అనేది అయితే నాకు కామెంట్ చేయండి. ఓకేనా? మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఓకే అండి, thank you for watching.